నాది నాది అంటావు నరుడా, నీదంటూ ఏమిటిరా? నీ ఎంట వచ్చేది ఏమిటిరా? బొందల గడ్డల జానేడు జగను సంపాదించుకోరా, ఎకరాలు నీ వెనక రావు గదా. నాది నాది అంటావు నరుడా, నీదంటూ ఏమిటిరా? నీ ఎంట వచ్చేది ఏమిటిరా? బొంగల గడ్డల జానేడు జగను సంపాదించుకురా, ఎకరాలు నీ వెనక రావు గదా. ఆస్తులన్నీ ఉన్న చిల్లర జల్లేరు, అంతస్తులన్నున్న పాడేనే గడతారు. మంచోనివైతే నలుగురు మోస్తారు, చెడ్డోనివైతే చీకొట్టిపోతారు. నాది నాది అంటావు నరుడా, నీదంటూ ఏమిటిడా? నీ ఎంట వచ్చేది ఏమిటిరా? బొందల గడ్డల జానేడు జగను సంపాదించుకోరా, ఎకరాలు నీ వెనక రావు గదా. ఉన్నంతకాలం ఎగిరెగిరి పడతావు, ఊరుకుండా వెందుకురా? అయ్యా సయ్యాటలాడేవురా. ఎక్కి వచ్చిన మెట్లను మర్చి తోపుకుతుంటావురా, అర్రే తైతక్కలాడేవురా. ఏలెత్తి చూపి ఎక్కిరుస్తుంటావు, ఎదుటోడి బతుకును హేళన చేస్తావు. నీ నాలుగు వెళ్ళు నిన్నే నిందించి సూత్రమే తెలువక ఒంటరైతుంటావు. నాది నాది అంటావు నరుడా, నీకంటూ ఏముందిరా? నీ ఎంట వచ్చేది ఏమిటిరా? బొందల గడ్డల జానేడు జగను సంపాదించుకురా, ఎకరాలు నీ వెనక రావు గదా. నాది నాది అంటావు నరుడా, నీదంటూ ఏమిటిరా? నీ ఎంట వచ్చేది ఏమిటిరా? బొందల గడ్డల జానేడు జగను సంపాదించుకోరా, ఎకరాలు నీ వెనక రావు గదా. ఏమిచ్చినామని ప్రకృతి మనకు ప్రేమను పంచుతుంది, అమ్ములే ఒడిలోన దాచుకుంది. రూపాయి బిళ్ళను దానం చేయని గుణమెవడు చేసిండురా, అయినోళ్ళకందకపోయినావురా. మనకింత వెనకాల మంచితనం ఉండాలి, మన పాడే ముంగిట జనమంతా నడవాలి. నువ్వు నడిచిన మార్గం ఆదర్శమయ్యి అందరి గుండెల్లో చిరకాలం ఉండాలి. నాది నాది అంటావు నరుడా, నీదంటూ ఏముందిరా? నీ ఎంట వచ్చేది ఏమిటిరా? బొందల గడ్డల జానేడు జగను సంపాదించుకురా, ఎకరాలు నీ వెనక రావు గదా.
కండ్లకు పొరలొచ్చి కామంతో బతకకు, కాకమ్మ ముట్టాదురా, కడసారి తూ అంటూ పోతారురా. ఈ జన్మ ఎత్తిన ఫలితము ఏమిటో తెలుసుకొని బతకరా, నీ బతుకు అర్థమే అది అవునురా. చిరునవ్వుతోనే కలకాలం ఉండాలి, ఈ వింత లోకంలో మన స్థానం ఉండాలి. జీవితం అంటేనే నాటక రంగం, మన పక్క ముగిసిందా కట్టాలి పైనం. నాది నాది అంటావు నరుడా, నీదంటూ ఏమిటిరా, నీ ఎంట వచ్చేది ఏమిటిరా? బొందల గడ్డల జానేడు జాగాను సంపాదించుకురా, ఎకరాలు నీ వెనక రావు కదా. ఆస్తులెన్ని ఉన్న చిల్లరాజల్లేరు, అంతస్తులెన్నున్న పాడేనే కడతారు. మంచోనేవైతే నలుగురు మోస్తారు, చెడ్డోనేవైతే చీ కొట్టిపోతారు. నాది నాది అంటావు నరుడా, నీకంటూ ఏముందిరా, నీ వెంట వచ్చేది ఏమిటిరా? బొందల గడ్డల జానేడు జాగాను సంపాదించుకోరా, ఎకరాలు నీ వెనక రావు కదా. బొందల గడ్డల జానేడు జాగాను సంపాదించుకోరా, ఎకరాలు నీ వెనక రావు కదా. ఎకరాలు నీ వెనక రావు కదా. Thank you all of you. నేను మీ SINGER KRISH. నా పాట వినండి, ఎంజాయ్ చేయండి. ఈ పాటలో ఉన్న అర్థాన్ని గుర్తెరిగి ఆ విధంగా మనం ఉందాం. ఈ లోకంలో బ్రతకడానికే మన ప్రయత్నాన్ని సాగిద్దాం. నా పాట నచ్చితే కనుక కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ ఇంకా కనుక సబ్స్క్రైబ్ చేసుకోనకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నా ప్రతి పాట మీకు నోటిఫికేషన్గా అందుతుంది. Thank you friends. నేను మీ SINGER KRISH.